Tirupati జిల్లా పరిధిలోని venkatagiri పట్టణంలో గత రాత్రి ఎడతెరిపి లేకుండా వానలు కురిశాయి. వీధులన్నీ జలాలతో నిండిపోయాయి. కాంపాళెంలోని గోడేరు వాగు పొంగి ఉధృతంగా ప్రవహిస్తుంది. venkatagiri నుంచి కాంపాళెం మీదుగా డక్కిలి, రాపూరు వైపు రాకపోకలు నిలిచిపోయాయి. వర్షాలు కొనసాగుతున్న క్రమంలో వాగులో నీటి ప్రవాహం మరింతగా పెరుగుతోంది. దీంతో పోలీసులు గోడేరు వాగు వద్దకు చేరుకుని రాకపోకలను నిలిపివేశారు. వాగు వైపు ఎవ్వరూ వెళ్లకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. గోడేరు వాగు మీద వంతెన నిర్మించాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. అయితే పాలకులు కానీ అధికారులు కానీ పట్టించుకోకపోవడంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తపరుస్తున్నారు.
నా పేరు A V Ramana, circle inspector of police Venkatagiri. మనకి దిత్వా తుఫాను గత 4-5 రోజులుగా మనకి ఈ నెల్లూరు మరియు తిరుపతి జిల్లాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి చట్టాల మీద ఈ 3 మండలాల పరిధిలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏరియాస్లో, లో లెవెల్ ప్రాంతాల్లో ఈ చట్టాలన్నీ కూడా మునిగిపోయి పైన ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి. అందరికీ చెప్పేది ఏంటంటే ఈ ఓవర్ఫ్లోలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ రోడ్డు క్రాస్ చేయడానికి ఎవరు కూడా దయచేసి ప్రయత్నించవద్దు. దానివల్ల ఆ వరద ఉధృతికి దానిలో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఎవరిని కూడా దానిలోకి అనుమతించకుండా మా పోలీస్ సిబ్బంది, రెవెన్యూ కూడా నిరంతరం దీని మీద నిఘా పెట్టడం జరిగింది. రాకపోకలు అనేవి కూడా పూర్తిగా నిలిపివేయడం జరిగింది. కాబట్టి దయచేసి పెద్దలు కానీ ఎవరైనా సరే ఈ రోడ్డుని మోటార్ సైకిల్తో కానీ లేదా మామూలుగా కానీ క్రాస్ చేయడానికి ఎవరు కూడా దయచేసి ప్రయత్నించవద్దు. అలాగే కోరి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 3 మండలాల పరిధిలో, అలాగే డక్కిలి, బాలాయపల్లి, venkatagiri 3 మండలాల పరిధిలో కూడా ఈ యొక్క సప్తాల దగ్గర ఓవర్ఫ్లో అయ్యేటువంటి ప్రాంతాల్లో మేము పోలీస్ సిబ్బందిని, రెవెన్యూని, అలాగే మహిళా పోలీసులను కూడా ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది. ఈ అన్నీ కూడా రాకపోకలు అనేవి పూర్తిగా నిలిపివేయడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
వెంకటగిరిలో కూడా కిందగుంట కాలువ కానీ, కాంపాళెం కానీ, పెద్దాళం కాడ కానీ, మన ఎస్ఐ venkatagiri SI గారు కానీ, మన venkatagiri సిఈ గారు కానీ చర్య తీసుకొని ఒక వారం నుంచి వాన పడుతుంటే ఎప్పుడు ఎలా వస్తుందా, ఎప్పుడు ప్రజలు దాటుకునే దానికి ఇబ్బంది పడతారని చెప్పి రేత్రి పోగులు పాపము వాళ్ళు కూడా ఈ విషయం మీద చర్య తీసుకున్నారు. రాత్రి కురిసిన వానకి, ఎక్కువ కురిసిన వానకి ఇప్పుడు కాలువలు బాగా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాయి. ఇప్పుడు కూడా వాళ్ళు ఎవరిని ప్రజల్ని మీరు లోతులో దిగబాకని చెప్పి పోలీస్ సిబ్బంది కానీ, ఎస్ఐ గారు కానీ, సిఈ గారు కానీ ఈ విషయం మీద గట్టిగా చర్య తీసుకొని ప్రజలకి భద్రత ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని ఇక్కడ బ్రిడ్జిని లేపాలని చెప్పి కోరుకుంటూ.